అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యన సోషల్ మీడియాలో ఒక విషయం బాగా హల్చల్ చేస్తుంది. అదేమంటే, నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని టీడీపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కూడా నాకు మనసులో అదే ఉందని అన్నారు. అయితే ఈ విషయం మీద అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఏం మాట్లాడటం లేదు. అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, నేను టీడీపీ అభిమాని అండి, టీడీపీ కార్యకర్తని, టీడీపీ అభిమాని. అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడటం లేదు అన్న విషయం అయితే నాకు తెలియదు. నాకు రాజకీయాల గురించి పెద్దగా తెలియదు. ఇది ఒక ప్లానా, ఒక స్కెచ్చా, ఎందుకు ఈ టాపిక్ ఇందులో వచ్చింది, ఇవేవి నాకు తెలియదు. కానీ నేను విన్నాక నా మనసుకి బాధ అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా తనకి తెలిసింది, తనకి చెప్పాలనుకున్నది చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాగానే పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా తిరగలేదు. అతను విజనరీ నాయకుడు. పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు సూపర్ విజనరీ నాయకుడు, ఆయన ఎందుకు చూసి చాలా నేర్చుకుంటున్నాను, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని చాలా చక్కగా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అయితే ఇప్పటికీ 8 నెలల 9 నెలలు అయిందా? అయితే ఇన్ని నెలలకి ప్రజల్లో ఫస్ట్ గుర్తింపు వచ్చేసింది, కూటమి ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది అని. వక్రంగా మాట్లాడేవారు ఎప్పుడూ వక్రంగా మాట్లాడతారు. వాళ్ళ భాష, వాళ్ళ మైండ్ సెట్ వేరేగా ఉంటుంది. మనం వాళ్ళ గురించి ఆలోచించాల్సిన పని లేదు. అయితే చాలామంది వైసీపీని అభిమానించిన స్నేహితులు కూడా నాకు చెప్పారు పర్సనల్గా ఫోన్ చేసి, ఏదో అనుకున్నాం కానీ చాలా చక్కగా చేస్తున్నారు పరిపాలన, చాలా బాగుంది, చాలా సూపరు అనేసి. అయితే అది వాళ్ళ విఘ్నత, వాళ్ళ నాలెడ్జ్, వాళ్ళ విజన్, వాళ్ళు అర్థం చేసుకోగలిగారు. అర్థం చేసుకోలేని వాళ్ళ గురించి మనకు వద్దు. ఇప్పుడు అలాగని వేరే పార్టీ గురించి ఇప్పుడు మాట్లాడొద్దు మనం. అయితే ఎందుకో నాకు నచ్చటం లేదు ఈ విషయాన్ని తెరపైకి ఎవరు తెమ్మన్నారు, ఎందుకు ఇది వచ్చింది, ఆలోచించగల శక్తి నాలెడ్జ్ నాకు లేదు. కానీ ఈ విషయం తెర మీద వచ్చిన వెంటనే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక కుటుంబంలాగా లోకేష్ గారు చాలాసార్లు మాట్లాడిన ప్రతిసారి పవన్ నాకు అన్న, అన్నతో సమానం అంటూ ఎక్కువగా అన్న అని డైరెక్ట్గా సంబోధించడం నేను విన్నాను.
పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, అటు మన చంద్రబాబు నాయుడు గారు కానీ, అటు మిగతా నాయకులు అందరూ కేడర్ మొత్తం ఒక కుటుంబంలో ముందుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ని ఇండియాలో మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని వాళ్ళు పూనుకున్నారు. ఆ పనులు జరుగుతున్నాయి. ఈ మధ్యలో ఎందుకు ఈ కాంట్రవర్సీ వస్తుంది? ఇప్పుడు ఇది ప్లాన్ ఏంటో అనేది నాకు అర్థం కాదు. అసలు మెయిన్ క్యాడర్ నుంచి వచ్చిందా, లేకపోతే మధ్యలో సగం నాలెడ్జ్ అంటే నాలాగా సగం రాజకీయం తెలిసిన వాళ్ళు ఇది పెట్టారా అన్నది నాకైతే తెలియదు. కానీ నాకు పూర్తి రాజకీయం తెలియదు కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నాను దాని గురించి. ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడు గారు దీనికి ఖండించాలని నేను అన్ను, ఎందుకంటే అంత సమర్థుడిని కాదు, అంత వయసు నాకు లేదు. ఆయన ఎక్కడండి బాబు, అబ్బో బాబోయ్, ఆయన ఒంట్లో ఉండే ప్రతి సెల్ జీనియసే. ఆయన అమ్మో, ఆయన దగ్గర నుంచి చూస్తే చాలా జనం ధన్యమైపోద్ది. చంద్రబాబు నాయుడు గారు అంటే అది నా మైండ్లో, నా దృష్టిలో. అయితే ఇది నాకు ఎందుకో ఈ విషయం నచ్చటం లేదు. లోకేష్ గారికి బోల్డు వయసు ఉంది. తర్వాత లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు అన్నదమ్ముల్లాగా రాష్ట్రాన్ని పాలిస్తారు. ఆ దిశగా నేను చూస్తున్నాను. ఇంకా వేరే పార్టీ అనేది కనపడదు ఆంధ్రాలో. బీజేపీ అనేది వీళ్ళకి అనుబంధంగా అనుసంధానంగా ఉంటుంది తప్ప బీజేపీకి సింగిల్గా పోటీ చేస్తే మెజార్టీ రాదు, అందరికీ తెలుసు. మన ప్రాంతీయ తత్వం ఉంది ఆంధ్రాలో, అలాగే తమిళనాడులో, అలాగే ఇంకా కొన్ని ఏరియాల్లో ఉన్నాయనుకోండి. కానీ ఈ లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనే టాపిక్ ఈ తెరపైకి వచ్చిన తర్వాత నేను చాలా బాధపడుతున్నాను ఫస్ట్. అలాగే లోకేష్ గారు అంటే నాకు చాలా ప్రాణం. లోకేష్ గారు డిప్యూటీ సీఎం అయితే చూడాలని లేదా అని ఎవరైనా ప్రశ్నిస్తే ఉంది, కాకపోతే దానికి టైం ఉంది. ఇప్పుడు సూర్యచంద్రుడిలాగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చక్కగా పరిపాలిస్తున్నారు. చంద్రబాబు నాయుడు తెలివికి, పవన్ కళ్యాణ్ తెగింపుకి, ఆ నారా లోకేష్ గారు నెమ్మతనానికి, గడుస్తానానికి, అన్నిటికీ అన్నీ సరిపోయాయి. చాలా బాగున్నాయి. రాష్ట్రం చాలా ముందుకెళ్తుంది. అందరూ ఆశపడుతున్నారు. ప్రతి కుటుంబం కూడా, చదువుకున్న పిల్లలు ఉండే ప్రతి కుటుంబం కూడా అర్థం చేసుకొని ఆశపడుతుంది ప్రభుత్వం మీద. ఎందుకు ఆశపడుతుందంటే వీళ్ళు చదువులు పూర్తయి బయటకు వచ్చేసరికి వీళ్ళకి ఉద్యోగాలు రెడీగా ఉంటాయి, దొరుకుతాయి అని ఒక నమ్మకం కలిగిపోయింది చాలా కుటుంబాలకి. ఈ దిశగా ఆలోచించాల్సింది పోయి ఎందుకు ఇలాగా కాంట్రవర్సీ రాజకీయాలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. నాకు చాలా బాధగా ఉంది కూడాను.
నరేంద్ర మోడీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, అలాగే నారా లోకేష్ గారు, అనిత గారు, మా లెజెండ్ అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు, ఎంతమంది, మా భరత్ గారు, మా పల్లా సీన్ గారు, ఇంకా చాలామంది పేర్లు మర్చిపోయాను, అంటే నాకు అంత జ్ఞాపక శక్తి తక్కువ. రెబల్స్ ఆని ముత్యాలు ఉన్నారండి టీడీపీలోన, కూటమి పార్టీలోన. గంటా సీన్ గారు, మా వీరుడు అయ్యన్న పాత్రుడు గారు, ఇంకా చాలామంది టీడీపీలో పదవులు చేస్తూ, పదవులు చేయకుండా సలహాలు ఇస్తూ ఎంతోమంది వీరులు ఉన్నారు టీడీపీలో. మంచి పార్టీని ప్రజలు ఆశీర్వదించారు. మాకు మీరు ఉండాలి, మా బతుకులు బాగుండాలి అని. అలాగే స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో మాట్లాడి, కేంద్రంతో మాట్లాడి ముందుకు తీసుకెళ్తున్నారు, ముందుకు కదుపుతున్నారు, అడుగులు వేసేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు. ధన్యవాదాలు సార్ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన మోదీ గారికి ధన్యవాదాలు సార్. ఈ మంచి మంచిగా ఆలోచించుకోవాలి తప్ప కాంట్రవర్సీ రాజకీయాలు వద్దని నా ఉద్దేశం. దయచేసి ఇందులో కూడా తప్పులు తీయగలిగే సమర్థులు వీరులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి క్షమించండి అని అడుగుతున్నాను. అర్థం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ దీవించండి అని అడుగుతున్నాను. Thank you.